అధ్యాయము ఆయన సముద్ర తీరమున మరల బోధింపనారంభింపగా యద్దకు ఎద్దకు ఉన్నందున ఆయన సముద్రములో ఒక దోనె ఎక్కి కూర్చుండెను జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండి ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను వినుడి ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు ద్రోవ ప్రక్కను పడిను పక్షులు వచ్చి వాటిని మృంగివేశను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడిను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను గనుక అవి పలింపలేదు కొన్ని మంచి నేలను పడెను అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతలుగా అరవదంతులుగాను నూరంతులుగాను పలించెను వినుటకు చెవులు గలవాడు గాక అని చెప్పెను ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండినవారు ఆ ఉపమానమును గూర్చి ఆయన నడిగిరి అందుకైనా దేవుని మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి గాని వెలుపుల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకను వినుటకైతే వినియు గ్రహింపకయు ఉండుటకును అన్నీ రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పను మరియు ఈ ఉపమానము మీకు తెలియలేదా అలాగైతే ఉపమానములన్నీ మీకేలాగూ తెలియున నేను విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు ద్రోవ ప్రక్క నుండు వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన పోవును అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు అయితే వారిలో వేరులీనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే వారు అభ్యంతరపడుతురు ఇతరులు ముండ్ల పదలలో విత్తబడినవారు వీరు వాక్యము విందురుగాని ఐహిక విచారములను ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల చూచి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పాను మరియు ఆయన వారితో ఇట్లనెను దీపము దీపస్తంభము మీద ఉంచబడుటకే గాని కొంచెము క్రిందనైనను మంచము క్రిందనైనను ఉంచబడుటకు తేబడదు గదా రహస్యమీదైనను తేటపరచబడకపోదు గాని మరుగు చేయబడలేదు వినుటకు ఎవనికైనా ఉండిన ఎడల వాడు వినుగాక అనిను మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలువబడును మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును కలిగిన వానికి ఇయ్యబడును లేనివానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడునని వారితో చెప్పాను మరియు ఆయన ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్లు నిద్రపోవచ్చు మేల్కొనుచునుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది భూమి మొదట మొలకను తరువాత వెన్నును అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను మరియు ఆయన ఇట్లనెను దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము అది ఆవగింజను పోలియున్నది ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని విత్తబడిన తరువాత అది ములిచి ఎదిగి కూర మొక్కలన్నిటి కంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశపక్షులు దాని నీడను నివసింపగలవనెను వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఈలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను ఉపమానము లేక వారికి బోధింపలేదు గాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటినీ విశదపరచను ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణెలో తీసుకుని పోయి ఆయన వెంబడి మరికొన్ని దోనెలు వచ్చెను అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన ఉన్న దోనె మీద అలలు కొట్టినందున దోనె నిండిపోయెను ఆయన దోణె అమరమున తలగడం మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను వారాయనను లేపి బోధకుడా మేము నశించిపోవచ్చున్నాము నీకు చింత లేదా అని ఆయనతో అనిరి అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అనగి మిక్కిలి నిమ్మళమాయను అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు మీరింకనూ లేకయున్నారా అని వారితో చెప్పెను వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిది